ప్రేమంటే ఏమిటంటే పార్ట్-12 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. శ్రీకర్ణ గారు బాధపడుతుంటే లక్ష్మీ ప్రసన్న మనసు బాధతో అల్లాడిపోయింది. నిజంగానే ఎందుకు చెప్పలేకపోయాను? వేదవతి మనసు మార్చుకుంటుంది అనుకున్నాను. తెలియకుండా భాస్కర్ని ఎవరికీ తెలియకుండా ఒకసారి కలిసి అడిగితే నాకు అసలు వేదవతి మీద అటువంటి ఉద్దేశమే లేదు. కేవలం ఒక స్నేహితురాలుగా భావించాను అంతే. తన మనసులో అటువంటి ఆశలు కలగడానికి నేనెప్పుడూ కూడా ఆమెతో అంత చనువుగా లేను. తను చదవబోయే సబ్జెక్ట్ గురించి అడిగితే నేను దానిలో కొన్ని ప్రశ్నలు సమాధానాలు చెప్పడానికి పార్క్లో కలిసి ఆ విషయాలు ప్రస్తావించి వర్క్ చూపించానే గాని అంతకు మించి నేనేమీ మాట్లాడలేదు. అసలు వేదవతి ఆమె మనస్తత్వం నాకు నచ్చదు. జమీందారీ వంశాలలోని గర్విష్ఠతనం, మనస్తత్వం మూర్తీభవించినట్లు ఉంటుంది వేదవతి. నేను జమీందారీల వంశంలోని పిల్లలను పెళ్లి చేసుకోవాలని ఎప్పుడూ అనుకోలేదు. నా మనసుకు తగ్గట్లు మామూలు కుటుంబంలో నేనే రాజుని అనుకునే ఒక మామూలు మంచి అమ్మాయిని, నా మనసుకు నచ్చే రాణిగా మెసిలే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. అలా నాకు ఒక అమ్మాయి నచ్చింది కూడా అని చెప్పారు. ఆ తర్వాత వేరే వాళ్ళు రావడంతో అక్కడ నుంచి దూరంగా వెళ్ళిపోయింది లక్ష్మీ ప్రసన్న. అలా అతని మనసులో ఏ భావం లేదు. ఇప్పుడు వేదవతికి మరొక మార్గం లేదు. అందుకని వేదవతిని లోపలికి తీసుకువెళ్ళి ఆ విషయాలు చెప్పి ఒప్పించాలి అని అనుకుంటున్నాను. నేను ఇప్పుడే మాట్లాడి వేదవతి మనసు మారుస్తాను, మీరు భయపడకండి అని చెప్పింది లక్ష్మీ ప్రసన్న. దేవానంద్ పుట్టినప్పుడు గుడికి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరూ లేకపోవడంతో భాస్కర్ రావడంతో నేను మీ విషయం గురించి అడిగాను. కానీ అతని మనసులో మాటలు ఇవమ్మా అంటూ ఉన్న నిజాలు చెప్పింది లక్ష్మీ ప్రసన్న. లేదు, వాడే నన్ను పెళ్లి చేసుకొని తీరాలి. నేను అతన్ని ఇష్టపడ్డాను. తప్పకుండా నన్ను పెళ్లి చేసుకుని తీరాలి. అందుకోసం నేను ఏదైనా చేయడానికి సిద్ధమే అంటూ కోపంగా మాట్లాడింది వేదవతి. నీకు మతిపోయిందా? అతనికి ఇష్టం లేదు అని చెబుతున్నాడు. అతనికి ఆ ఉద్దేశమే లేదట. అటువంటి ప్రేమ లేని వ్యక్తిని పెళ్లి చేసుకుని నువ్వు మాత్రం ఏం సుఖపడతావు వేదవతి? ఇప్పుడు నీకు ఉన్న మంచి అవకాశాన్ని వదులుకోవద్దు. నిన్ను పెళ్లి చేసుకోవాలని ఇష్టంగా వచ్చిన రంగనాథను కాదనుకుంటే విలువైన జీవిత అవకాశాలను కోల్పోతావు. అర్థం చేసుకో. ఒక ఆడదానిగా నేను నీకు మంచే చెప్తున్నాను వేదవతి. సరైన జమీందారీ కుటుంబంలో పుట్టిన మనకు తలరాతలు బాగోకపోతే మన జీవితం ఊహించలేని విధంగా ఉంటుంది. ఒక రకంగా చిన్నప్పటి నుంచి భాస్కర్ మనస్తత్వం నాకు తెలుసు. తనకి ఇష్టం లేని పని పొరపాటున కూడా చేయడు. ఇష్టమైన పని చేసేటప్పుడు అడ్డం హరిహరాదులు వచ్చినా ఆగడు. అటువంటి మనసుతో ఉన్న భాస్కర్ని మార్చడం అనేది సాధ్యం కాదు అని చెప్తున్న లక్ష్మీ ప్రసన్న మాటలకు నేను కూడా అంతే వదినా. నా మనసు కూడా అంతే. ఒక విషయం అనుకుంటే అది ఎవరూ మార్చలేరు అన్నది వేదవతి. అయితే మనందరికీ చావు తప్పదు అన్నది లక్ష్మీ ప్రసన్న. చేతిలో ఉన్న ఈ పసిబిడ్డతో సహా మనమంతా ఏ విషమో మింగి చావాల్సిందే వేదవతి, ఇంతకు మించి లేదు. అలా అని రచ్చబండ దగ్గర తీర్పు కోసం మనమంతా వెళ్ళి నిలబడి పరిస్థితి వస్తే మీ అన్నయ్య దక్కరు. మీ అన్నయ్య లేని జీవితం నేను జీవించలేను. నేను చనిపోదు నా బిడ్డలను అనాథలు మాత్రం చేయలేను. అందువల్ల నేను నా బిడ్డలు మొత్తము ఉండము అని చెప్పేసింది లక్ష్మీ ప్రసన్న. అన్నీ వింటూ భయంగా చూస్తూ ఉంది దమయంతి. 7 ఏళ్ల వయసులో ఏమీ తెలియక అమాయకంగా చూస్తూ ఉంది. అప్పుడే నిద్రలేచింది. ముఖ్యమైన విషయాలు వినలేదు. కానీ ఏదో జరుగుతుంది అని గమనించింది. అప్పటి వరకు పాప దగ్గర ఉన్న వైష్ణవి పైకి లేచి ఏడుస్తూ ఉంది. నువ్వెక్కడున్నావు? ఏంటమ్మా వైష్ణవి అంటూ చూసి బాధపడింది లక్ష్మీ ప్రసన్న. ఏమిటిప్పుడు? ఎలా? అక్క ఏం చేస్తావు? మరి అందరం చచ్చిపోదామా వదినా? అన్నయ్య నువ్వు పిల్లలు లేనిదే నేను బ్రతకను, నేను చచ్చిపోతాను అన్నది అమాయకంగా వైష్ణవి. ఇంతలో శ్రీకర్ణ గారు తలుపు కొట్టారు. ఏం నిర్ణయించుకున్నారో చెప్పండి. రేపే నిశ్చితార్థం. పసుపు కుంకాలు పెట్టడం, లగ్నాలు కూడా పెట్టుకోవడం అంటున్నారు. మరి మీ నిర్ణయం ఎలా ఉంది అని అడుగుతూ ఉండగా వేదవతి తలదించుకుంది. ఏం చేయాలి ఇప్పుడు అని ఆలోచిస్తూ ఉన్నారు శ్రీకర్ణ గారు. వివరంగా చెప్పారు. మనకి పూర్వపు కుటుంబాల తగాదాలున్నాయి. అది ఆసరాగా తీసుకొని చెల్లెలితో వివాహం జరిపిస్తాను అని ఇలా మోసం చేశామని అంటారు. ధర్మరాజు చూస్తే ఇంటి విషయం అసలు పట్టడం లేదు కదా. వాడి వ్యసనాలు వాడికి. ఇక అర్జున్ పట్టించుకునే విధానమే లేదు. ఇప్పుడు ఏ నిందలైనా మనమే పడాలి. పెద్దవాళ్ళు లేని ఇల్లు మరి సరిదిద్దుకునే అవకాశం మనలోనే ఉంది. నువ్వు నిర్ణయించుకో వేదవతి, నీ నిర్ణయంలోనే ఉంది మన జీవితాలు నిలబడే విషయము, లేక మనమంతా కట్టకట్టుకుని చావడం అన్న విషయం అర్థమవుతుందా అని చెబుతున్న అన్నవైపు అలాగే చూసి తలదించుకుంది వేదవతి. తలదించుకున్నది గాని వేదవతి మనసు ఎటువంటిదో అర్థమైన లక్ష్మీ ప్రసన్న అర్థం చేసుకుంటూ ఉంది. వేదవతి అప్పుడే బయటకెళ్ళింది. శ్రీకర్ణ, లక్ష్మీ ప్రసన్న ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. వైష్ణవి బయటకెళ్ళింది గాని ఆ పక్కనే ఉండిపోయింది. వారి మాటలు ఆలకించాలని. ఏమిటి, ఏం చేద్దాం? నువ్వు చెప్పు లక్ష్మి అంటున్న భర్త మాటలకు చేసేదేం లేదండి. వేదవతి మనసు అస్సలు మార్చుకోదు. ఆమె మా భాస్కర్ని ప్రేమించాను అంటుంది. వాడు చూస్తే ఈ అమ్మాయి మీద ఏమాత్రం నాకు ఆ అభిప్రాయం లేదు అంటున్నాడు. ఆ మాటలు చెప్పినా కూడా వేదవతి వినిపించుకోవడం లేదు అని భార్య చెప్పిన మాటలకు తల పట్టుకొని కూర్చున్నారు శ్రీకర్ణ గారు.
ఆడవాళ్ళు ఇంట్లో ఇన్ని విషయాలు దాచిపెడితే మగవాడిగా నా పరువు నేను ఎలా నిలుపుకోను? నా తల్లిదండ్రుల దారిలో నడిచాను. ఆ దారిలోనే నడిచి అందరినీ బాధ్యతగా చూసినందుకు నాకు ఎటువంటి శిక్ష విధిస్తున్నారా మీరంతా కలిసి? నీ ఆడపడుచు మనసు తెలిసిన నువ్వు నాకెందుకు చెప్పలేదు? నీ తమ్ముడిని ప్రేమిస్తుంది అన్న విషయాన్ని కూడా నా దగ్గర ఎందుకు దాచావు? ఏమైంది? ప్రేమ కన్నా ముఖ్యమైనది ఏముంది? నేనే ఒక అడుగు మెట్టు దిగి నా చెల్లెల కోసం ఆ సంబంధం అడిగేవాడిని, చేసేవాడిని అని బాధగా మాట్లాడుతున్నారు శ్రీకర్ణ గారు. బాధగా తలదించుకుంది లక్ష్మీ ప్రసన్న. లక్ష్మీ ప్రసన్నకు దుఃఖమాగలేదు. అసలే ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంది. భర్త బాధపడుతుంటే చూడలేకపోయింది. నేను చెప్పలేకపోయానండి. పరిస్థితులు కలిసి రాలేదు. నిజమే, మీకు ఏదో విధంగా చెప్పాల్సి ఉండాల్సింది. కానీ నా తమ్ముడికి ఇష్టం లేదు అని తెలిసాక ఈ వేదవతికి ఆ మాట చెబితే తను సర్దుకుంటుంది, రంగనాథని పెళ్లి చేసుకుంటుంది అనుకున్నానే కానీ ఇప్పుడు ఇలా మాట్లాడుతుంది అనుకోలేదు. తను చాలా మొండిగా ఉంది. అటు తమ్ముడు ఇష్టపడలేదు అని చెబుతున్నా కూడా వినిపించుకోవడం లేదు. నేను అంతే మొండిగా ఉంటాను అంటుందే తప్ప ఆ విషయాన్ని ఆమె అర్థం చేసుకోవడం లేదు అని బాధగా చెబుతున్న భార్య వైపు చూసి బాధగా ఆలోచిస్తూ ఉన్నాడు. ఎప్పుడూ లేనిది కన్నీరు పెట్టుకున్నారు శ్రీకర్ణ గారు. ఆ రంగనాథ వాడు పెద్ద మూర్ఖుడు. నేనేం చేయాలో అర్థం కావడం లేదు. ఇంక చేసేదేమీ లేదు. రేపు తెల్లవారుజాముకి మనమంతా వెళ్ళిపోవాల్సిందే పైలోకాలకు, తప్పదు. దానికోసం ఏర్పాట్లు చేస్తాను అన్నారు శ్రీకర్ణ గారు గంభీరంగా. ఇంతలో వేదవతి లోపలికొచ్చింది. ఆకలిగా ఉంటే అన్నం తిని వచ్చాను అని చెప్తున్న చెల్లెలు వైపు చూసి ఆశ్చర్యపోయాడు శ్రీకర్ణ. ఇంత బాధతో మనసు నిండిపోయి ఆ బాధతోనే భరించలేకపోతుంటే ఈ సమయంలో ఆకలి వేసిందా అని ఆశ్చర్యంతో ఈ అమ్మాయి పద్ధతి వేరుగా ఉంది, ఒప్పుకోదు, ఖచ్చితంగా స్వార్థపరురాలు, ఏం చేయాలి అనుకుంటూ ఉన్నారు. ఇంతలో ఏమిటి అందరు అలా ఉండిపోయారు, హడావిడి ఏమీ లేకుండా అంటూ వైష్ణవిని చూస్తూ నవ్వాడు రంగనాథ. అది కాదు మరి అందరూ గదిలో ఉన్నారు అని తడబడుతూ చెప్పింది వైష్ణవి. నిజంగా నువ్వు చాలా అందమైన అమ్మాయివి. మీ అక్క కంటే నాకు నువ్వే నచ్చావు. నువ్వు పెద్దదానివైతే నిన్నే పెళ్లి చేసుకునేవాడిని తెలుసా అంటూ వైష్ణవి చేయి పట్టుకున్నాడు రంగనాథ. ఆ సమయంలో దేవతలు తదాస్తు అన్నారేమో తెలీదు. కానీ ఆ తర్వాత జరిగింది వారి పెళ్లి. లోపలికి రాబోతుంటే ఇంతలో కళ్ళు తిరిగి పడిపోయింది వేదవతి. ఎంత పిలిచినా పలక్కపోతుంటే ఏదైనా అఘాయిత్యం చేసిందేమో, హాస్పిటల్కి వెళ్తే ఇంటి పరువు పోతుంది అని నాటు వైద్యుడిని పిలిపించారు. వారు చెప్పిన మాట విని అందరూ కూడా అలాగే మాన్పడిపోయారు. ఏమిటి వేదవతి గర్భవతి, ఏమిటిదంతా అని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే ఆ వైద్యుడు ఆమెకు చికిత్స చేసి మెలకు వచ్చేలాగా చేశారు. ఈ అమ్మాయి గర్భవతి అని చెప్పారు. ఆ మాటలు అక్కడికి వచ్చిన రంగనాథ్ కూడా విన్నాడు. ఏం చేయాలో అర్థం కావడం లేదు అని అనుకుంటూ ఉండగానే రంగనాథ వైపు చూసి.
తల వంచుకున్నారు. తల వంచుకోవాల్సిన అవసరం లేదు. నా పెళ్లి జరుగుతుందని అందరికీ తెలియజేశాను. పెద్దలంతా రేపొస్తున్నారు. జరగాల్సిన కార్యక్రమం చూడాలిగా అన్నాడు రంగనాథ. ఇంత చిత్రంగా మాట్లాడుతున్నాడు ఏమిటి? ఒక పక్కన విషయం చూస్తున్నాడు. మిగిలిన విషయం తెలియకపోయినా కళ్ళ ముందు జరుగుతున్న విషయం తెలుస్తుందిగా. అంటే గర్భవతిగా ఉన్న వేదవతిని స్వీకరిస్తాడా? అంతటి గొప్ప గుణముందా అని ఆశ్చర్యపోయారు. అతని గొప్పతనాన్ని మనసులోనే మెచ్చుకున్నారు శ్రీకర్ణ గారు. నిశ్చితార్థం జరిపించండి. పసుపు కుంకాలు పెడతాము. పెళ్లి మాత్రం ఆగదు. పరువు పోయిందానికంటే ప్రాణం పోవడమే మంచిది అనుకుంటాను నేను అంటున్న అతని వైపు ఆశ్చర్యంగా చూశారు శ్రీకర్ణ. అంత ఆశ్చర్యపోవాల్సిందేముంది? నేను వైష్ణవిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పాడు రంగనాథ. వైష్ణవి బిత్తరపోయి చూసింది. చిన్నపిల్ల ఆ అమ్మాయి అని మనసులో అనుకుంటూ తనకు డాక్టర్ చదవాలని, ఎన్నో గొప్ప సంఘ సంస్కర్తగా కొన్ని తను సొంతంగా చేయాలని ఆశలున్నాయి. ఎప్పుడూ చెబుతూ ఉంటుంది. పెళ్లిపై వైష్ణవికి ఆసక్తి లేదు. అదీ కాక 12 ఏళ్లు పైన పెద్దవాడైన రంగనాథను అంత చిన్నపిల్ల ఎలా చేసుకుంటుంది వివాహం అని ఆలోచిస్తూ బాధగా వైష్ణవి వైపు చూసింది లక్ష్మీ ప్రసన్న. వేదవతి అలాగే చూస్తుంది గాని మాట్లాడలేదు. స్వార్థపరురాలు మరి. కానీ ఆమె కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి ఎవరు అంటే సమాధానం ఎక్కడుంది? ఒకటికి ఒకటికి పొంతన లేకుండా ఉరితాలులా బిగుసుకుంటూ ఉన్నాయి అని ఆలోచిస్తున్నారు శ్రీకర్ణ దంపతులు. కానీ రేపు తెల్లవారుజామున జరగాల్సిన నిశ్చితార్థ విషయాలు ఖచ్చితంగా జరగాల్సింది. మీరు నిర్ణయం తీసుకోండి. వైష్ణవి అయితే నేను పెళ్లి చేసుకుంటాను. లేకపోతే మన కుటుంబాలకు ఉన్న పగల వల్ల మీరు ఇలా చేశారని రచ్చబండకు వెళ్ళడం మాత్రం ఖాయం. నేను సామాన్యంగా వదిలిపెట్టను ఎవర్ని అంటూ చాలా కోపంగా చెప్తున్నారు రంగనాథ. అతని మాటలకు వైష్ణవి వణికిపోయింది. అసలు ఇతన్ని చూస్తుంటేనే భయమేస్తుంది. అతనిని పెళ్లి చేసుకోవాలా లేకపోతే అని ఆలోచిస్తున్న వైష్ణవికి అన్నా, వదిన, పిల్లలందరూ చనిపోయినట్లు కళ్ళ ముందు కదిలి అలా జరగడానికి వీల్లేదు, వీల్లేదు అంటూ భయపడిపోయింది వైష్ణవి. సుకుమారమైన రూపం, సున్నితమైన మనస్తత్వం, మంచి తత్వంలో ఉండే వైష్ణవి తన జీవితాన్ని ప్రజాసేవకు అంకితం చేయాలని, గొప్ప డాక్టర్గా ఎదగాలని, పెళ్లి అనేది తనకు ముఖ్యం కాదని నిర్ణయించుకుంది. కానీ ఇప్పుడు జరిగిన విషయంలో తను సరైన నిర్ణయం తీసుకోకపోతే తన కుటుంబం మొత్తం కూడా నాశనమైపోతుంది. ఒక పక్క అక్క గర్భవతి అయింది. ఎవరి వల్ల అన్న విషయం తెలీదు. ఆ భాస్కర్ అన్న అతను మోసం చేశాడా? మరి ఏం జరిగింది? రంగనాథ గారు ఆ విషయాన్ని వదిలేసి తన విషయం తను చెప్పారు. అతని మనస్తత్వం స్వార్థపూరితమైనది అని అర్థమవుతూనే ఉంది. అర్థం చేసుకునే మనస్తత్వం కాదు అతనిది. ఇంత జరుగుతున్నా తన మనసును మార్చుకోవడానికి వేదవతి సిద్ధంగా లేదు. తన గర్భంలో పెరుగుతున్న బిడ్డకు తండ్రి ఎవరో కూడా చెప్పలేదు. రంగనాథ బయటకి నడుస్తూ, నాకు నిశ్చితార్థం జరిగే ఏర్పాటు చేయండి. లేకపోతే నేను అన్నట్లుగానే జరుగుతుంది జాగ్రత్త మీ కుటుంబ గౌరవం ఎలా కాపాడుకుంటారు అది మీ ఇష్టం. పెద్ద చెల్లెలు ఎవరితో గర్భవతి అయిందో తెలీదు. అటువంటి దాన్ని నా కంట కట్టాలని చూస్తున్నారు అని ఈ విషయాలన్నీ కూడా రచ్చబండ దగ్గర చెప్పాల్సి ఉంటుంది. నాకు మొహమాటం లేదు. పెళ్లి జరుగుతుందో లేక ఏం జరుగుతుందో మీరే నిర్ణయించుకోండి అని చెప్పి బయటకు నడిచాడు శ్రీకర్ణ గారు. చేసేదేమీ లేదు, ఇక చేయాల్సింది ఒక్కటే అని భార్యకు చెబుతుంటే బిత్తరపోయి చూసింది వైష్ణవి. ఎవరో చేసిన తప్పుకు అన్నయ్య బలి కావడమేమిటి? నిస్వార్థంగా ఇంత కుటుంబాన్ని ఎన్నో రకాలుగా బాధ్యతగా పట్టించుకొని నడిపించారు. కానీ ఈ సమయంలో ఇలా జరగడం ఏం చేయాలి? పెళ్ళి అన్న విషయం మీద ఆసక్తి లేదు. తను ఎంతో విద్యావంతురాలు. కావాలి అనుకున్నది, సాధించాలి అనుకుంది. ఇంకా మరెన్నో గొప్ప విషయాలు వైష్ణవి మనసులో ఉండేవి అని ఆలోచిస్తూ ఉంది వైష్ణవి. ఇంతలో దమయంతి వచ్చి, అత్త మనం చచ్చిపోతామా అని అడుగుతుంటే వైష్ణవికి దుఃఖం ఆగలేదు. ఎవరు చెప్పారమ్మా అంటూ ఉంటే డాడీ మమ్మీ ఏదో మాట్లాడుకుంటూ ఒకలాగా కళ్ళు తుడుచుకున్నారు. తప్పదు అని ఏదో చచ్చిపోవాలి అంటున్నారు. అలా జరగదు బంగారు తల్లి అని వైష్ణవి అంటున్నప్పుడే దేవానంద్ ఏడుస్తూ ఉంటే తమ్ముడు చచ్చిపోతాడు, నేను చచ్చిపోతాను, అమ్మా నాన్న చచ్చిపోతాం, మరి నువ్వు బతికే ఉంటావా అని అమాయకంగా అడుగుతున్న దమయంతి ప్రశ్నలకు సమాధానం ఒక్కటే అని కనిపించింది వైష్ణవికి. కళ్ళు తుడుచుకొని బిడ్డలిద్దరినీ దగ్గరకు తీసుకొని ఎవరికి ఏమీ కాదమ్మా అంటూ అన్న వదిన వాళ్ళ దగ్గరకు వెళ్ళింది. దేవానంద్ని ఎత్తుకొని చేత్తో పాపని తీసుకొని ఇన్ని జరుగుతున్న వేదవతి మొండిగా మౌనంగా అలా ఉన్నది తప్ప అసలు జరిగిందేమిటి, జరగాల్సిందేమిటి అన్న విషయాలు ఏవీ కూడా పట్టించుకోలేదు. వైష్ణవి మాట్లాడుతూ, అన్నయ్య రేపు నిశ్చితార్థాలకు ముహూర్తాలు పెట్టించండి, నేను వివాహం చేసుకుంటాను అని చెప్పింది. లక్ష్మీ ప్రసన్న గారు బాధపడుతూ, వద్దు, నీ మనసు నాకు తెలుసు వైష్ణవి, నీ మనసులో ఎన్నో కలలు కోరికలున్నాయి. అవి తీరకుండా అంత పెద్ద వయసు వాడిని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం నీకేమొచ్చింది అని అడుగుతున్న లక్ష్మీ ప్రసన్న వైపు చూస్తూ, వదిన నా అన్న కుటుంబం ఒక పక్కన పతనమైపోతుంటే నేను డిగ్రీలు తీసుకోవడం, దేశ సేవ చేయాలి అనుకోవడం సరైన విషయం కాదు. అప్పుడు నాకు చదవడానికి నా మనసు ఎక్కడుంటుంది? ఎప్పుడో చచ్చిపోతుంది మీతో పాటే. దానికన్నా అందరం బతికుండడం అనే ఆలోచన మంచిది కదా. ఇందులో తప్పేమీ లేదు. స్వార్థం లేకుండా అందరి కోసం త్యాగం చేస్తున్న నా అటు అన్న కుటుంబ రక్షణ నా బాధ్యత. అమ్మ నాన్నల కన్నా మిమ్మల్ని కన్న వాళ్ళుగా భావించాను. బాధ్యతలని మీరే తీసుకునేవారు. ఏ విషయమైనా కూడా మీరే నాకు తల్లిదండ్రులు, దైవాలు. నన్ను చదివించాలి, ఎంతవరకు చదువుకుంటే అంతవరకు అని నిర్ణయించుకున్నది మీరే. అందుకే నాకు తల్లిదండ్రులు, నా కుటుంబం కన్నా ముఖ్యమైనది నాకు ఏదీ లేదు అని వైష్ణవి చెప్పడంతో అసలు ఎంతో బాధపడుతున్న శ్రీకర్ణ గారు తప్పక పరువు ప్రతిష్టల కోసం, ఆ కుటుంబం యొక్క వాళ్ళ కోసం చెల్లెలు తీసుకున్న నిర్ణయం అమలు చేయడానికి నిర్ణయించుకున్నారు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.